నమస్కారం. మనీ మాటల్లో మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. నిన్న జీఎస్టీ కట్ చేశారు, నిన్న నైట్ ఇంట్రడ్యూస్ చేశారు. చాలా దానికి ట్యాక్స్ తగ్గించారు, కొన్ని దానికి ట్యాక్స్ పెంచారు. డైలీ కన్జంప్షన్ నిత్యావసర వస్తువులు కానీ ట్యాక్స్ తగ్గించారు. ఫోర్ మీటర్లో ఉన్న కార్కి ట్యాక్స్ తగ్గించారు. థౌజండ్ టూ హండ్రెడ్ సీసీ మీద ఉన్న కార్ కానీ రేట్ పెంచారు. బైక్స్లోనే up to three three fifty C C rate తగ్గించారు, దానికి రేట్ పెంచారు. సో బుల్లెట్ అవుతున్నది three fifty C C. So bullet వరకు ట్యాక్స్ తగ్గించి దానికి మీద ఉన్న దానికి పెంచారు. దీని తర్వాత ఇన్సూరెన్స్ కంపెనీకి ట్యాక్స్ ఏమో రైట్ కంప్లీట్లీ రైట్ ఆఫ్ చేశారు. హెల్త్ ఇన్సూరెన్స్కి అండ్ టర్మ్ ఇన్సూరెన్స్కి ట్యాక్స్ ఉండదు. ఇదంతా ఏమో నవరాత్రులకు first day September twenty two నుంచి వస్తుంది అలాగని చెప్తున్నారు. ఇంకా పది నుంచి పదిహేను రోజుల వరకు సేల్స్ ఏంటి రాదు. ఆగస్టులో సెవెన్ పర్సెంట్ సేల్స్ తగ్గించింది. మొదటి ఇరవై రెండు రోజుల్లో అంత సేల్స్ అంత ఏంటి ఉండదు. నెక్స్ట్ థర్టీ డేస్లోనే ఒక సేల్స్ వస్తుంది అని ఒక బెట్ చేశారు. అరవై రోజుల అసలు సేల్స్ ముప్పై రోజుల్లో చేసి దానికి మీద ఒక బూస్ట్ వస్తుందా, అది వస్తున్నది ఒక question. Definitely lower level consumption ఐటమ్స్కి definitely Boost వస్తుంది. సో ఎఫ్ఎంజీ కంపెనీస్ అని ఏం చెప్తున్నారంటే, మేము రేటు తగ్గించాము, ఫైవ్ రూపీస్ ప్యాకెట్ ఫైవ్ రూపీస్లోనే ఉంటుంది, కానీ ఐటమ్ ఎక్కువ ఇస్తాం. ఆ ఐటమ్ ఏమో మేము ఇన్ఫ్లేషన్ కొంత తగ్గించాం, మళ్ళీ పెస్తాం అని చెప్తున్నారు. మళ్ళీ కొంచెం నాళ్ళ తర్వాత కొంచెం తగ్గించారంటే మనకు తెలియదు. Health insurance and term insurance అంటే పెద్ద relief. Motor cycle and entry level sales అన్ని లెవెల్ పికప్ అవుతుందా, అది అవుతుందా క్వశ్చన్. ఇప్పుడు నాకు తెలిసిన వరకు entry level car sales pickup అవడానికి ఎంట్రీ లెవెల్ జాబ్స్ కూడా పెరుగుతుంది. అది ఫిఫ్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్ పెంచితేనే పికప్ అవుతుంది. దానికేమో సో ఎంట్రీ లెవెల్ జాబ్స్ మీరు ఎక్కువ తేవాలి. ఎంట్రీ లెవెల్ జాబ్స్ అన్నది ఫిఫ్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్ అని చెప్పొచ్చు. మిగతా టీసీఎస్ మిగతా దాంట్లో దవ్వుతుంది చూస్తుంటా అంటే ఎంట్రీ లెవెల్ జాబ్స్ వస్తుందా అని డౌట్ ఉంది నాకు. అలాగనే గార్మెంట్స్, లెదర్, గ్రానైట్ ఇలాంటి ఇండస్ట్రీస్లోని అమెరికా నమ్ముకొని ఎక్స్పోర్ట్ చేస్తున్న దానికి ఒక ప్రెషర్ ఉంటుంది. ఆల్రెడీ ఎక్స్పోర్టర్స్ ఏం చెప్తున్నట్టు రూపాయి చాలా స్ట్రాంగ్ ఉంది, ఇంకా వీకన్ చేయాలి అని అంటున్నారు. ఇదే నేను కూడా అదే ముందు నుంచి చెప్తూనే ఉన్నాను. ఈ మార్నింగ్ ఈ న్యూస్లోని స్టాక్ మార్కెట్ చాలా ప్రకాశంగా పెరిగింది. నేను మాట్లాడుతున్న టైం, రెడీగా అవుతున్న టైంలోని ఎయిటీ ఫైవ్ పాయింట్స్ కానీ కిందకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ప్లస్ ఎయిటీ ఫైవ్ నో, ముందేమో నూట ఇరవై ఎనిమిది పాయింట్లు ప్లస్లో ఉంటుంది, ఫార్టీ పాయింట్ తగ్గింది. గోల్డ్ తలకి రేటు పది రూపాయలు తగ్గింది. చాలామంది ఏంటి అడ్వైస్ చేస్తున్నారంటే గోల్డ్ ఇప్పుడు కొనకండి, వెయిట్ చేయండి, ఇంకా కింద పడుతుంది. ఒకే రోజులో జియో పాలిటిక్స్ సరిగ్గా అయిపోయిందంటే గోల్డ్ తలక రేట్ ఏమంతా సాల్వ్ అయిపోతుంది అలాగని చెప్తున్నారు. నా తలక హంబుల్ రిక్వెస్ట్, ట్రంపే భయం. ట్రంప్ ఉన్నంత వరకు ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. ట్రంప్ రెండు టూ అండ్ హాఫ్ ఇయర్స్కో ఎక్కడికి వెళ్ళరు. నెక్స్ట్ విషయం ఏంటంటే పుతిన్ అండ్ షీ జిన్పింగ్ ఇద్దరు ఇదవుతున్నప్పుడు ఒక హార్ట్ మేకింగ్ ఇన్సిడెన్స్ ఒకటి అయింది. ఇక హార్ట్ మేక్ అంటే ఏంటంటే ఒకరు ఒకరికొకరు మాట్లాడింది పబ్లిక్కి అవుతుందని తెలుస్తున్నది. ఇది చైనీస్ మీడియా ఏమో రిలీజ్ చేశారు. దీంట్లో ఏం చెప్తున్నారు, వన్ ఫిఫ్టీ ఇయర్స్ వరకు ఎప్పుడు బతకాలి, మనకి ఇద్దరిది seventy two years, organ transplants అంతా వచ్చేసింది, ఈజీ అని నూట యాభై సంవత్సరాలు బతకగలం అలాగని అనుకుంటున్నారు. బేసిక్లీ ఇది ఎక్స్పర్ట్ ఎలాగ ఇంటర్ప్రిట్ చేస్తున్నారంటే మిగతా పది పదిహేను సంవత్సరాల వరకు మనమే రాజ్యం, మనం ఏ ఎవరు చెప్పిన మాట వినము అలాగని చెప్తున్నారు. పుతిన్ ఏంటి చెప్తున్నారంటే ట్రంప్ కాల్లో పడినా కూడా నేనేంటి చేయలేను, కాల్లో పడి కింద పడుతుందంటే ఏంటి అర్థం? అలాస్కాలోని రెడ్ కార్పెట్ welcome ఇచ్చారు. ఈ రెడ్ కార్పెట్ welcome అప్పుడు తర్వాత కూడా నువ్వు పెద్ద, నీ నీ ఇంటికి పెద్ద కానీ అని చెప్పి మళ్ళీ గట్టికి ఇచ్చారు అతనికి. యూ నువ్వు సరెండర్ చెయ్యు, అదర్వైజ్ నీకు సరెండర్ చేయ చేయిస్తాను అలాగని చెప్తున్నా. ఈ కథ అంతా మీకు ఎందుకు రెండు నిమిషాలు చెప్తున్నానంటే దీన్ని బట్టి మనకు ఒక ట్రెండ్ తెలుస్తున్నది. నేను ఎప్పుడు చెప్తుంటాను, బయట బౌలర్ తలక చేయి చూడండి అని. చేతులు చూస్తుంటే ఇప్పటికి జియో పొలిటికల్ టెన్షన్ అవుతున్నట్టు లేదు, తెలియదు. అదే సమయంలోని అమెరికాలో లేబర్ మార్కెట్ చాలా వీక్గా ఉంది. అమెరికాలో లేబర్ మార్కెట్ వీక్ అవడం వల్ల ఆటోమేటిక్గా ఫెడ్ రేట్ కట్ చేస్తారు. ఆటోమేటిక్గా రేట్ కట్ చేస్తే రేట్ అవుతుంది, డాలర్ తలకు వాల్యూ తగ్గుతుంది. డాలర్ తలకు వాల్యూ తగ్గుతుందంటే రేట్ అవుతుంది, గోల్డ్ పెరుగుతుంది. ఇది ఒక చాలా శాస్త్రం. ఇది ఒక నెక్స్ట్ పదిహేను రోజుల్లో పదిహేను నెలల్లో నడవలసిందే ఇది సినారియో ఉంది. ఇప్పటికి నెక్స్ట్ పదిహేను మాసంలోని ఈ ట్రెండ్ కంటిన్యూ అయ్యి నేను చెప్పిన అనాలిసిస్ అంతా కరెక్ట్గా ఉందంటే ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ పర్సెంట్ పెరుగుతుంది. చాలామంది మీకు కన్ఫ్యూజ్ చేస్తున్నారు, ఇలాగా గోల్డ్ రేటు వెయిట్ చేద్దాం, గోల్డ్ హై డాలర్లో అలాగే రివర్స్ అవుతుందని అంటున్నారు. కన్ఫ్యూజ్ అవ్వకండి, గోల్డ్ ఇవ్వకండి. అప్పుడప్పుడు చిన్న చిన్న క్వాంటిటీలోనే గోల్డ్ తీసుకోవడం అనేది మీకు మంచిది. అలాగ రిటర్న్ ఎక్కడా దొరకదు మీకు. స్టాక్ మార్కెట్ కూడా పెద్దగా రిటర్న్ వచ్చినట్టుగా నాకు తెలియలేదు ఇంతవరకు, ఎందుకంటే ఇదే న్యూస్ అవుతున్నది ఇప్పటికి. ఇప్పుడు ఇండియాలో చాలా న్యూసెస్ ఉన్నది. ఈ న్యూసెస్ మనం చూద్దాం ఇప్పుడు. మొదటి న్యూసెస్ టాటా స్టీల్ షేర్ హోల్డర్కి గుడ్ న్యూస్, సెలబ్రేషన్. నాకు కూడా సెలబ్రేషన్. సిక్స్ పర్సెంట్ పెరిగి నూట అరవై దానికి వెళ్ళిపోయింది. అన్ని స్టీల్ స్టాక్స్ పెరిగింది. నేను టాటా స్టీల్ మైన ఉంచడం వల్ల నేను ఈ గుడ్ న్యూస్ చెప్పడానికి అనుకుంటున్నాను. అలాగంటే కొన్ని రోజుల ముందేమో టూ హండ్రెడ్ ఫిఫ్టీకి దొరుకుతుంది టాటా స్టీల్, అదే ట్వంటీ ఫైవ్ థర్టీలో కానీ దొరుకుతుంటుంది ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ బిఫోర్. ఇవాళేమో అది నూట అరవై రూపాయలు వెళ్ళిపోయింది. అలాగంటే సిక్స్ పర్ సిక్స్ టైమ్స్ పెరిగిందని అర్థం. మధ్యలోనే డివిడెంట్ వస్తూనే ఉండింది. నేనేం చెప్పాను, స్టీల్ కంపెనీ అవసరం కా బాధపడ అవసరం లేదు, నూరు పర్సెంట్ ముందు ఉన్నది, నూరు పర్సెంట్ తర్వాత కూడా ఉంటుంది.
నా మనీ మా నాన్నగారు ఉన్నప్పుడు మా నాన్నగారు తనకు మొదటి వేళ అక్కడ మా నాన్నగారు అక్కడ పనిచేస్తున్నప్పుడు నైంటీ ఇయర్స్ అయిపోయింది అక్కడే. సో ఈ కంపెనీలు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళదు. మనకు కూడా మన షేర్ కూడా ఎక్కడికి వెళ్ళదు. ఇక్కడ పెరగడం తగ్గడం అవుతూనే ఉంటుంది. కానీ ఇండియాలో స్టీల్ ముఖ్యం. ఇప్పుడు ఏంటంటే మీ నా తనకు నాన్నగారి టైంలో ఓన్లీ జంషెడ్పూర్లోనూ స్టీల్ చేస్తుండేవారు. ఇప్పుడు లండన్లో స్టీల్ చేస్తున్నారు, హాలండ్లో కూడా స్టీల్ చేస్తున్నారు, మొడిషియాలో కూడా స్టీల్ చేస్తున్నారు, వైజాగ్లో కూడా స్టీల్ చేస్తున్నారు, సింగపూర్లో ఒక కంపెనీ తీసుకున్నారు. ఇది ఒక సేఫ్టీ. టాటా మోటార్స్ తలక షేర్ రేపు పడడానికి ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే జేఎల్ఆర్లో సైబర్ అటాక్ వచ్చిందంట. దానివల్లేమో త్రీ ఫోర్ టైమ్స్కి ఏమో ప్రొడక్షన్ తగ్గిస్తారు. ప్రొడక్షన్ తగ్గించారంటే సేల్స్ పడిపోతుందని భయం పెడతారు. దానివల్ల అంత పెద్ద ఇటు పడదు. అలాగని కింద పడిందంటే ఆకి తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఇవాళ కూడా మనకు వాళ్ళ దగ్గర మూడు పెద్ద విన్స్ ఉన్నాయి. ఒకటి హ్యారియర్ పంచ్ ఆరు లక్షల మీద అమ్మేశారు. నెక్స్ట్ ఎయిట్ లక్షల బండి అమ్మేశారు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే టాటా కార్ సర్లే అని చెప్తున్నప్పుడు పంచ్, హారియర్, నెక్సాన్ అంతా కర్వ్ ఇవన్నీ చాలా బాగా సేల్ అవుతున్నాయి. సఫారీ అంత బ్యాడ్ కాదు. సుమో అని ఇంట్రడ్యూస్ చేశారంటే ఈ కంపెనీ చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. టాటా కమర్షియల్ వెహికల్ ఏమో ఇవాకాను కొనేశారు. అదవుతున్న బిగ్గెస్ట్ ఎక్విజిషన్ ఇన్ ఇండియా అది. దీనివల్ల మనం కావాల్సిన బాధపడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ అవుతున్నది ఇండస్ఇండ్ బ్యాంక్. ఎక్స్సీఎఫ్ ఏం చెప్పారంటే అదే రాజా మీరేమో అందరినీ పంపించేశారు. మీకు ఇందులో మెయిన్ ఒకరు చైర్మన్ ఆఫ్ ఒకరు కూర్చొని ఉన్నారు చూడండి, సునీల్ మెహతా. వాళ్ళతో పది సంవత్సరాలు పెట్టి నేను చెప్తూనే ఉన్నాం, వాళ్ళు యాక్షన్ తీసుకోలేదు. వాళ్ళని కూడా తీసేశారంటే పైన తీసిన బ్యాంక్ సూపర్గా అవుతుంది అలాగని చెప్పారు. ఆల్రెడీ షేర్ వాళ్ళు ఏం చేశారు, ప్రమోటర్ రెండు పేరు ఎక్స్ట్రా తీస్తే చేస్తాడు, లోన్ పెట్టకండి బాస్, ఇదంతా అవ్వదు అలాగని చెప్పేశారు. మీకు ఇప్పుడు ఎంత నేను ఏదో చెప్తున్నాను అనుకోకండి, మీకు ఎప్పుడు రిటర్న్ వస్తుందని చెప్తాను. మీకు ఎప్పుడు ఇలా రిటర్న్ వస్తుంది, నూట నూట పది రూపాయలకి కన్సల్ట్ చేయమని చెప్పాను. మీకు భయం ఉందంటే ఎవడు పరిగెట్టుకుని వెళ్ళిపోయిన చిన్న ఆ కంపెనీ వస్తుంది బెయిన్ క్యాపిటల్. గోల్డ్ తలక రేట్ అలాగా పెరిగి ఇవాళ నూట నూట పది రూపాయలు కొన్నది ఒకే సంవత్సరంలో నైన్ టూ నైంటీ టూకి వెళ్ళింది. నేను చెప్పింది మనప్పురం. అలాగే అలాగే ముత్తూట్ ఫైనాన్స్ కూడా గిల్లీలాగా పెరిగి ఆల్రెడీ రెండు వేల రెండు వందల్లో ఉంది. ఏ గోల్డ్ రేటు పెరుగుతున్న కొలది వీళ్ళ తలక స్టాక్ కూడా పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుందంటే అదే గోల్డ్కి ఇంకా చాలా లోన్ ఇవ్వచ్చు, అసెట్ అదే లోన్కి ఇచ్చిన అమౌంట్ ఎక్కువ ప్యాకెట్లో వేసుకున్న వాళ్ళు ఒకే ఒకే పని. దీనివల్ల ఈ రెండు స్టాక్ గిల్లీలాగా పెరిగి టీసీఎస్లో టాప్ ట్వంటీ పర్సెంట్కి హైక్ లేదని చెప్పేశారు. Bottom eight percent bottom eighty పర్సెంట్కి నాలుగు నాలుగు నుంచి ఏడు పర్సెంట్ వరకు హైక్ ఉందని చెప్తున్నారు. ఈ ఫోర్ నుంచి ఎయిట్ మీకు తెలుసు, నాకు తెలుసు, అది కూడా రాదు. ఇన్ఫ్లేషన్ కూడా కవర్ అవ్వదు. మీరు చాలా దాని మీద ఏదో అడిగారు అన్నారంటే అన్ని IT కంపెనీలను చాలామంది ఉన్నారని చెప్పి ఇప్పటికి మనుషులు అవసరం లేదు అలాగని చెప్పేస్తారు. దీనివల్ల వచ్చిందని లాభం అనుకొని అందరూ ఉంటున్నారు. అలాగా వార్నర్ బెంకర్స్ ఏమో కళ్యాణ్ జ్యువెలర్స్ అమ్మేశారు. కళ్యాణ్ జ్యువెల్ కళ్యాణ్ జ్యువెలర్స్ అమ్మేశారు. కళ్యాణ్ జ్యువెలర్స్ చాలా అప్పుల్లో ఉన్నది. ఈ అప్పులు తీర్చడానికి అంటే అసెట్గా ఉంచిన దాన్ని అమ్మేసి అవిస్తాను ఆపరేషన్లో తెంచం అలాగని చెప్పేశారు. వాళ్ళతో ఒక క్యాండీ అని ఒక స్టోర్ ఉంది. అదేమో టాటా తలక క్యారెట్ లైన్తో కుస్తీ చేయడానికి ఆరంభించింది అది. దానిలోనేమో పది పర్సెంట్ ఏమో వాన్ వాన్వర్స్ వింకర్స్ అమ్మేసి క్యాష్ తీసుకొని క్యాష్ ఏమో ఇంట్లోనే ఇన్ఫ్లుయెన్స్ చేస్తామని నేను ముందే చెప్తున్నట్టుగా కళ్యాణ్ జ్యువెలర్స్కి డబ్బులు కొంచెం ప్రాబ్లం. ఈ ఈ డబ్బులు ప్రాబ్లంలోని సాల్వ్ చేయడానికి వాన్వర్బర్గ్ పింకస్ అవుతున్నారు బెటర్ బెట్. దానివల్లే కావున టైటన్ టైటన్ తంగమయిల్ని కూడా హోల్డ్ ఉంచుకోవాలి. అదవుతున్నది బెటర్ దాన్ కళ్యాణ్. అది రెక్లెస్ ఇల్లు లేని ఊరికి వెళ్ళడానికి ట్రై చేయరు. దానివల్ల కళ్యాణ్ జ్యువెలర్స్లో ఇదే డెవలప్మెంట్ నెగిటివ్ లేదు. స్టాక్ ఉంచిన వాళ్ళు ఉంచండి, ఇదే జరుగుతున్నది. అదే అన్నది అది నేను చెప్పడానికి మా కర్తవ్యం. సో ఇది అవుతుంది ఇవాళ న్యూస్. ఈ న్యూస్లో ఏంటంటే మీకు ఇవాళ మెటల్ స్టాక్స్ అని పెరిగి ఎందుకు పెరిగిందని నేను చెప్పడం మర్చిపోయాను. చైనా ఏమో స్టీల్ ప్రొడక్షన్ కట్ చేస్తున్నారు. ఈ ఈ సంవత్సరం ట్వంటీ మిలియన్ టన్స్ తగ్గించారు, ఇంకా తగ్గిస్తామని చెప్తున్నారు. దీనివల్ల దీనివల్ల స్టీల్ ఇండియాలో స్టీల్ రేటు పెరుగుతున్నది, చైనా నుంచి ఇంపోర్ట్ తగ్గుతుందని నమ్ముతున్నారు. దీనివల్ల స్టీల్ రేట్ పెరుగుతూనే ఉంది. స్టీల్ రేట్ పెరిగింది, మిగతా కట్టడానికి రేట్ కూడా పెరుగుతుంది. ఇన్ఫ్లేషన్ తగ్గుతుంది అనేది ఎలాగ నమ్మొచ్చు? అదొక క్వశ్చన్. నేనేం చెప్తున్నానంటే లాస్ట్ ఇయర్ ఏమో గ్రోత్ అవుతుంది సెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్ అలాగని చెప్పారు. ఆ నెంబర్ కొద్దిగా మీరు చూసారంటే నామినల్ గ్రోత్ అవుతుంది eight point seven. Nominal growth eight point seven అప్పుడు ఎప్పుడు యాక్చువల్ గ్రోత్ సెవెన్ పాయింట్ ఎయిట్కి వస్తుంది. రేటే పెరగలేదు, ఓన్లీ పాయింట్ నైన్ పర్సెంటేజ్ పెరిగింది. అమెరికాలో ఉన్న మూడు పర్సెంట్ రేటు ఇండియాలోనే పాయింట్ నైనే పెరిగింది అంటున్నారు. మీ అందరికీ తెలుసు అదే డూప్ అని. ఎందుకంటే మా క్యాసెట్ రేటు పెరగదు, సీడీ రేటు కూడా పెరగదు. దాన్ని తెచ్చుకొని ఇన్ఫ్లేషన్ మెజర్ చేస్తున్నాం మనం. దీనివల్ల మా హిస్టరీ చెప్పేమో మనం మనకి ఇంత నిజం చెప్పాలి. మన కోర్ ఇన్ఫ్లేషన్ అంది కోర్ ఇన్ఫ్లేషన్ అది నియర్లీ నాలుగు పర్సెంట్లో ఉన్నది. ఆ కోర్ ఇన్ఫ్లేషన్ డిఫ్లేటర్గా చేసామంటే మన గ్రోత్ అవుతుంది ఫోర్ పర్సెంట్. సరే ఓకే, లేదు అంటే మనం లేదు సిపిఐ చేసినా కూడా గ్రోత్ ఏమో ఫైవ్ టు సిక్స్ పర్సెంట్ ఉంటుంది, దానికి మీద ఉండదు. ఇది అవుతుంది రియల్ న్యూస్. దానివల్ల రేట్ కట్ చేశారు G S T. G S T rate cut గ్రోత్ని సిమెంట్ చేస్తుందా లేదు ఒక సంవత్సరం తర్వాత చూద్దాం. Thank you, నమస్కారం.